అన్న, నా డబ్బులు నాకు వచ్చే పని అయితే ఇస్తారని చెప్పాను కానీ నా డబ్బులు పోగొట్టుకుని అనిపించింది అన్న.
హాయ్ అండి. పల్నాడు జిల్లా rentachintala మండలం rentachintalaలో కానుకమాత తిరునాళ మహోత్సవం పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బలప్రదర్శన కార్యక్రమం అయితే నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండో రోజు నిర్వహించే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి గొట్టిపాటి రవికుమార్ యూత్ వారి 4 పళ్ళ విభాగం గిత్తలు.
సర్లేలే.
గొట్టిపాటి రవికుమార్ యూత్,
తౌడైతే ఉంది పోయి మా. అన్న, దాంట్లో క్వాలిటీ ఏం లేదు, మనం కొన్నదే గిట్టుబాటు ఉంది.
బాపట్ల జిల్లా జే పంగులూరు వారి 4 పళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు నిర్వహించే 4 పళ్ళ విభాగంలో
రోడ్లు కంపల్సరీ గ్యారెంటీ ఇస్తా.
ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి జత.
ఆ, ఆ, సరే.
మీరు చూస్తున్నటువంటి గిత్త పేరు వచ్చేసి నంది. ఇంతకుముందు ఎక్కడ దిగినాయా?
అన్నబట్ల పాలన పొత్తు కొట్టినాయి.
అన్నబట్లపాలెం 4 పళ్ళ విభాగంలోను రీసెంట్గా జరిగినటువంటి అన్నంబట్లపాలెంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత గొట్టిపాటి రవికుమార్ యూత్ వారి 4 పళ్ళ విభాగం గిత్తలు. ఈ గిత్త పేరు వచ్చేసి టెంపర్.
రవి, కొద్దిగా ఎద్దులు ఎక్కిస్తా పని మీద.